Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దత్తత కార్యక్రమానికి వచ్చి మనం మన కన్న కొడుకు అని చెప్పేసి అంటూ నిజాన్ని బయటపెట్టిన జగతిని చూసి షాక్లో దేవయాని శైలేంద్ర, ఆనందంలో మహేంద్ర, వసు, మనం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అసలు జగతి చనిపోయింది కదా, అసలు ఎలా తిరిగి వచ్చింది? దత్తత కార్యక్రమానికి మనం ఒప్పుకున్నాడా? అసలు సీరియల్ ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు ఆలోచిస్తున్నారా? అదంతా కూడా మన ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మహేంద్ర అయితే డైరెక్ట్ గా మనో దగ్గరికి వెళ్ళి, చూడు మనో, నా మీద నీకు అసలు ఎటువంటి ప్రేమ గౌరవం ఏమాత్రం ఉన్నా సరే నువ్వు దత్తత కార్యక్రమానికి ఒప్పుకోవాలి. నువ్వు నో అనే ప్రసక్తే లేదు. రేపు ఉదయం 10 గంటల కల్లా నువ్వు కార్యక్రమానికి వచ్చేసేయాలి. కాదు సార్, నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పేసి మనో చెప్పడంతో, లేదు మనో, నీ మాటలు నేను వినదలుచుకోలేదు, ఎందుకంటే నేను నా నిర్ణయాన్ని నేను తీసేసుకున్నాను అంటూ అక్కడి నుంచి వచ్చేసిన మహేంద్ర దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసేస్తాడు. మహేంద్రతో హోమంలో కూర్చుంటాడు. మనో ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి మనో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంత ఎదురు చూసినా సరే మనో అయితే చాలా ఆలస్యంగా వస్తాడు. ఇప్పటికే మనోకి ఎలాగైనా సరే యాక్సిడెంట్ చేయించి వాడిని పైలోకానికి పంపించేయాలి అని చెప్పేసి ఇటు దేవి అని అటు శైలేంద్ర రకరకాలుగా ఎన్నో విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తారు. వాటన్నిటి నుంచి తప్పించుకుని చిన్న చిన్న గాయాలతో మనో అయితే అక్కడికి రావడం జరుగుతుంది. వదిన గారు అసలు ఏంటిదంతా అని చెప్పేసి మహేంద్ర అడగడంతో, అదేంటి మహేంద్ర నన్ను అడుగుతున్నావు? మహేంద్రకు దెబ్బలు తగిలితే మమ్మల్ని అంటున్నావు ఏంటని చెప్పేసి అంటుంది దేవయాని. నాకు అసలు వారసుడు లేకుండా ఎవరో చేయాలని చెప్పేసి నా కుటుంబం పట్ల కక్ష తీర్చుకుంటున్నారు అంటే నాకు బాగా క్లియర్ గా అర్థమవుతుంది. నీకు వారసుడు లేకుండా ఎవరు చేయాలనుకుంటున్నారు? అసలు నువ్వు ఎవరిని ఉద్దేశించి ఇలా మాట్లాడుతున్న మహేంద్ర అని చెప్పేసి అంటుంది దేవయాని. అప్పటికి అనుపమ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అంటే ముందు రోజు నాడే అనుపమ ఫోన్ చేసి మాట్లాడింది ఎవరితో కాదు, జగతితోనే. నువ్వు కనుక అసలు ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపించకపోతే నేనే రంగంలోకి దిగాల్సి వస్తుంది అనుపమ, నేనే అక్కడికి రావాల్సి వస్తుంది అని చెప్పేసి జగతి అయితే అనుపమతో మాట్లాడటం జరుగుతుంది. అసలు జగతి ఇక్కడికి వచ్చేస్తుంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పీటల మీద ఇద్దరు కూర్చొని మనో మహేంద్ర ఇద్దరు కూడా మంత్రాలు అయితే మొదలు పెడుతూ ఉంటారు. కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఒక కార్ అయితే చాలా స్పీడ్ గా వచ్చి సడన్ బ్రేక్ అయితే వేస్తుంది. ఎవరు అని చెప్పేసి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. రిషి సార్ తిరిగి వచ్చారా అని చెప్పేసి అంటూ అందరూ కూడా చాలా ఆతృతగా చూసేసరికి సడన్ గా అయితే డోర్ తీసుకుని జగతి అయితే బయటకు వస్తుంది. అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అసలు ఏంటిది జగతి రావడం ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. ఇక వెంటనే అక్కడ వచ్చిన జగతి అయితే, ఏంటి మహేంద్ర నువ్వు అసలేం చేస్తున్నావు? మహేంద్ర అయితే మౌనంగా అలానే చూస్తూ ఉంటాడు. జగతి నువ్వు నిజంగానే బ్రతికున్నావా అని చెప్పేసి అడుగుతాడు. కొడుకు నన్ను బ్రతికించుకున్నాడు, ఆ విషయాన్ని మీరు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నువ్వు అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు జరిపించాలి అని చెప్పేసి అనుకుంటున్నావు మహేంద్ర?
రిషి లేనప్పుడు మనోని నాకు అన్ని ప్రాబ్లమ్స్ లో అన్ని పరిస్థితుల్లో కన్న కొడుకు స్థానంలో నాకు తోడుగా నిలబడ్డాడు. అందుకే నేను తన్ని నా కన్న కొడుకుగా నేను దత్తత తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి మహేంద్ర తన నిర్ణయాన్ని అయితే చెప్తాడు. తోడుగా ఉన్నాడని చెప్పేసి నువ్వు తన్ని దత్తత తీసుకుంటావా అని చెప్పేసి అంటుంది జగతి అయితే. అందుకనే రిషి ప్లేస్ లో మనో వచ్చాడు కాబట్టి రిషి స్థానాన్ని మనో ఫుల్ఫిల్ చేశాడు. అందుకే నేను తన్ని నా కొడుకుగా స్వీకరించాలి అనుకున్నాను. దత్తత ఎందుకు తీసుకోవాలి మహేంద్ర, తన అసలు నీ కన్న కొడుకే కదా అని చెప్పేసి అంటుంది జగతి. ఒక్కసారిగా అందరూ స్టన్ అయిపోతారు. ఏంటి జగతి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు మహేంద్ర. మహేంద్ర నువ్వు విన్నది కరెక్టే, మన కొడుకు అని చెప్పేసి జగతి అనడంతో ఇంతలో ఫణీంద్ర అక్కడికి వచ్చి ఏంటమ్మా జగతి నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు రిషి ఒక్కడే కదా కన్న కొడుకు అని చెప్పేసి అనగానే రిషి ఒక్కడే కాదు బావగారు, మనం కూడా నా కొడుకే, ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. రిషి పుట్టిన 5 నిమిషాల తర్వాత మనో పుట్టాడు. జగతి ఇది ఒక కొత్త నాటకమా, నేనేమో మహేంద్ర నా కొడుకు అని చెప్పేసి అన్నాడు, ఇప్పుడు చూస్తే నువ్వేమో నాకు ఇద్దరు పిల్లలు పుట్టారని చెప్పేసి మరొక నాటకం మొదలు పెట్టావు అని అంటూ దేవయాని మాట్లాడడంతో ఎవరు నాటకం మొదలు పెట్టారక్కయ్య, ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు, అసలు తప్పులు మీరు చేసి నన్ను దోషిగా నిలబెట్టారు. తప్పులు నేను చేయడం ఏంటి జగతి, నువ్వేం మాట్లాడుతున్నావు, ఇప్పుడు మహేంద్ర తప్పు చేస్తున్నాడు, ఆ తప్పు నువ్వు సమర్థిస్తున్నావు. చూడండి అక్కయ్య, నేనేమి అబద్ధం చెప్పడం లేదు, నేను అన్ని నిజాలు చెప్పడానికి ఈ రోజు నేను తిరిగి వచ్చాను. ఏం చేశారో ఏం చేయాలనుకున్నారు గతంలో అన్ని నిజాలు కూడా బయటకు వచ్చేస్తాయి. అసలు ఏం జరుగుతుంది, ఎవరేం చేశారు, ఏంటి జగతి అసలు ఏం జరుగుతుంది చెప్పు అని చెప్పేసి అంటూ ఫణీంద్ర వచ్చి జగతిని అడిగేసరికి ఈ మాటలకైతే దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక్కడ అసలు జగతి పిన్ని ద్వారా అన్ని నిజాలు బయటపడిపోతాయా అని చెప్పేసి తన బావగారు అన్ని నిజాలు ఖచ్చితంగా చెప్తాను. అతన్ని కూడా ఎదిరించి మా ప్రేమ పెళ్లిని మహేంద్రని జగతిని నన్ను ఒకటి చేసే మా ఇద్దరికి పెళ్లి చేసింది అనుపమ. కానీ ఆ రోజు నుంచి అక్కయ్య మా మీద కక్ష కట్టింది, నాకు పుట్టిన పిల్లల్ని కూడా చంపాలి అని చెప్పేసి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేసింది. ప్రమాదాల నుంచి తప్పించుకుని నాకు రిషి మనో ఇద్దరు కూడా పుట్టారు. ఇక్కడ అక్కయ్య గారి చేతుల్లో నా బిడ్డలు చనిపోతారేమో అని చెప్పేసి చాలా భయపడిపోయాను. కానీ ఒక బిడ్డను నేను అనుపమకి ఇచ్చి పెంచి పెద్ద చేయించాను. ఒక బిడ్డ చనిపోయినా సరే నాకు మరొక బిడ్డైనా వారసుడిగా మిగలాలి అని చెప్పేసి అనుకున్నాను. మహేంద్ర భూషణ్ ఫ్యామిలీకి అసలు వారసత్వం అనేది లేకుండా చేయాలి అని చెప్పేసి అక్కయ్య గారి ప్లాన్ అది. ఏంటి జగతి అసలు ఏం నువ్వు చెప్పేది అని చెప్పేసి షాక్ అయిపోయిన ఫణీంద్ర అడగడంతో అవును బావగారు మీరు విన్నది నిజమే, నా కొడుకు నేనే నా చేతులారా కాలేజ్ నుంచి పంపించేసేలాగా చేశాను. అంటే తన కొడుకు మాత్రమే కేవలం ఎండీగా ఉండాలని చెప్పేసి కొడుకుని చంపడానికి వీళ్ళు ఎంతగానో ప్రయత్నించారు. నా కుటుంబానికి వారసత్వం లేకుండా చేయాలని చెప్పేసి చివరికి నా కొడుకే తన ప్రాణాలు పణంగా పెట్టి నా ప్రాణాలను కాపాడాలి అని చెప్పేసి అనుకున్నాడు. కనీసం నా కొడుకుని కాపాడుకుని బ్రతికి బయటకు వచ్చాను అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇందులో జ్యూస్ లో విషయం కలిపి తిరిగి మళ్ళీ నన్ను చంపాలి అనుకున్నారు. అని చివరాఖరికి నేను బ్రతికి బయటపడ్డాను. ఇవన్నీ నిజాలు నేను నాలో నేనే దాచిపెట్టాను. ఎక్కడ బయట పెడితే అసలు మీ జీవితం ఏమైపోతుందని చెప్పేసి ఆలోచించాను. నిజాలన్నీ విన్న ఫణీంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అసలు ఏంటి జగతి నువ్వు చెప్పేది? అయినా అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు బావగారు. ఈ జగతి ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదని మీకు బాగా తెలుసు కదా. ఒక్కసారిగా ఫణీంద్ర చాలా కోపంతో దేవి అని శైలేంద్ర ఇద్దరికి కూడా చంప చెల్లుమనిపిస్తాడు. షాక్ అయిపోతుంది. ఏంటంటే అసలు మీరేం చేస్తున్నారు, అందరూ చేసుకుంటారేంటి, జగతి చెప్పిందలా మీరు నమ్మేస్తారా ఏంటి అని చెప్పేసి అంటుంది దేవయాని. రోజు నువ్వు అసలు నా కళ్ళ ముందు చేస్తున్నా సరే నీకు మనసులో అలాంటి ఉద్దేశం లేదులే అని చెప్పేసి అనుకున్నాను అని ఒకసారి మహేంద్ర నిన్ను చంపాలని చూశాడు కదా శైలేంద్ర, అవును అన్నయ్య, వీడు కావాలని ఇదంతా చేశాడని చెప్పేసి అంటూ మహేంద్ర కూడా అసలు నిజాన్ని చెప్పేసరికి మహేంద్ర అయితే దేవయాని శైలేంద్ర మీద చాలా కోపంతో రగిలిపోతాడు. మొత్తానికి అనుకున్న విధంగా దత్తత కార్యక్రమాన్ని ఆపేసి మనం తన కన్న కొడుకే అని చెప్పేసి మహేంద్రకు అసలు నిజాన్ని తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి జగతి అయితే అక్కడికి రావడం జరుగుతుంది. రిషి ఏడమ్మా అని చెప్పేసి రిషిని అడిగేసరికి రిషి ఎక్కడున్నారు బావగారు, రిషిని మంచానికి పరిమితం చేసేలాగున్నారు. రిషి ప్రస్తుతం కదలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎప్పటికైనా సరే రిషిని తిరిగి తీసుకొస్తాను అని చెప్పేసి అంటూ జగతి అయితే అందరికీ కూడా మాట ఇస్తుంది. అసలు జగతి రిషిని ఎప్పుడు తిరిగి తీసుకొని వస్తుంది? జగతి వచ్చినట్లుగానే రిషి కూడా తిరిగి రావాలి. దేవయాని శైలేంద్రకైతే జైలుకు పంపించాలి అని చెప్పేసి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.